బెజవాడలో కేశినేని నాని ఎవరు? కేశినేని చిన్ని ఎవరు? కేశినేని బ్రదర్స్ కోల్డ్ వార్ రహస్యాలు ఏంటి? పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది బెజవాడ తొలి బొగ్గు బస్సు కథ కమామిషి ఏంటి? రండి, టైం మిషన్లో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది బెజవాడకు వెళ్ళొద్దాం. బెజవాడ చరిత్రలో కేశినేని వెంకయ్య చౌదరి కుటుంబానికి కొన్ని ప్రత్యేక పేజీలు రాయబడ్డాయి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో బొగ్గుతో నడిచే బస్సును బెజవాడ మట్టి రోడ్లపై నడిపించిన తొలితరం పారిశ్రామికవేత్త కేశినేని వెంకయ్య. నాటి బెజవాడ కేశినేని బస్సు కథ వార్త ఢిల్లీ వరకు పాకింది. కేశినేని వెంకయ్యకు నలుగురు సంతానం, ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. మగపిల్లల్లో పెద్దవారు కేశినేని రామస్వామి, రెండవవారు కేశినేని వెంకటాచలం. కేశినేని రామస్వామి శ్రీమతి ప్రసూనాంబ సంతానమే కేశినేని శ్రీనివాస్ అలియాస్ నాని, కేశినేని శివనాథ్ అలియాస్ చిన్ని, కేశినేని శ్రీదేవి. కేశినేని ప్రసూనాంబ తండ్రి ఆరుమిల్లి విశ్వేశ్వరరావు స్వాతంత్ర సమరయోధుడు, తామరపత్రగ్రహీత. తూర్పుగోదావరికి చెందిన నాగులంక నుంచి బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో పట్టభద్రులాయన. కేశినేని వెంకయ్య చౌదరి ఇంట్లో పెను విషాదం రామస్వామి అకాల మరణం. నాటికి రామస్వామి కూతురు కేశినేని శ్రీదేవి వయస్సు కేవలం మూడు నెలలు మాత్రమే. నానికి మూడు సంవత్సరాలు, చిన్నీకి రెండు సంవత్సరాల వయస్సులో తండ్రి లేని పసిపిల్లల బరువు బాధ్యతలు తాత వెంకయ్య మీద పడ్డాయి. కేశినేని వెంకయ్య నాడు ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ విజయానికి ఎనలేని కృషి చేశారు. ఆ రోజుల్లో పెద్ద ఎత్తున పార్టీకి ఆర్థిక సాయం కూడా చేశారు. తెలుగుదేశం అధికారంలోకొచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వం బస్సులను జాతీయం చేసింది. ప్రభుత్వ నిర్ణయం కేశినేని వెంకయ్య కుటుంబాన్ని కుదిపేసింది. ట్రావెల్స్ ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకున్నాయి. వెంకయ్య సోదరుడు వెంకటాచలం ఎన్టీఆర్ ప్రభుత్వంపై విరుచుకుపడగా కేశినేని వెంకయ్య మాత్రం ప్రభుత్వ నిర్ణయం ప్రజలకు మేలు చేసే నిర్ణయమని సమర్థించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు శివరాత్రి నాడు కేశినేని వెంకయ్య శివైక్యం చెందారు. చిన్నప్పటినుంచి కేశినేని నాని దుందుడుకు స్వభావం కలిగి ఉండేవారు.
నాని విజయవాడ ఆంధ్ర లయోలా కళాశాలలో ఇంటర్మీడియట్ చదువుతుండగా ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగిన ఒక ప్రొఫెసర్పై దురుసు ప్రవర్తన అప్పట్లో పెద్ద సంచలనమే అయ్యింది. నాని ఇంటర్మీడియట్ మధ్యలోనే చదువుకు స్వస్తి చెప్పేశారు. Kesineni Chinni Tamil Nadu A M A C E Arulmigu Meenakshi Amman college of engineering Kanchipuram నందు మెకానికల్ విభాగంలో ఇంజనీరింగ్ పట్టభద్రులయ్యారు. చదువు పూర్తయ్యాక అమెరికా వెళ్లి స్థిరపడాలా, కుటుంబ వ్యాపారం చూసుకోవాలా అనే మీమాంసలో చిన్ని అమెరికా ఆలోచనకు స్వస్తి చెప్పి కుటుంబ వ్యాపార కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొన్నారు. కేశినేని బ్రదర్స్ వ్యాపారాన్ని కొత్త పుంతలు తొక్కించారు. వ్యాపార విజయ రహస్యాన్ని అన్నదమ్ములు ఒడిసి పట్టుకున్నారు. ఇద్దరూ కలిసి పనిచేసినప్పుడు వీరి రంగంలో వీరికి వీరే సాటి. కుటుంబం ఉమ్మడిగా కలిసున్నప్పుడే కేశినేని నాని దంపతులు ఇద్దరు ఆడపిల్లలకు జన్మనిచ్చారు. పెద్దపాప హైమ, చిన్నపాప శ్వేత. శ్వేతకు బాబాయ్ చిన్ని, చిన్నమ్మ జానకి అంటే ప్రాణం. దానికి ప్రధాన కారణం కేశినేని జానకి శ్వేతను తనకు పుట్టిన బిడ్డగా భావించేవారు. ఆ ప్రేమ ఎంతలా అంటే చిన్ని దంపతులకు మొదటి సంతానంగా వెంకట్ చౌదరి జన్మిస్తే, రెండో సంతానంగా ఆడపిల్ల స్నిగ్ధ చౌదరిని వద్దు అనుకునేంత స్థాయిలో శ్వేత ఉండగా మనకు ఆడపిల్ల ఎందుకు అని జానకి దంపతులు అనుకున్నారు అంటే, కూతురు శ్వేతపై జానకిది అంతులేని అమ్మ ప్రేమ. శ్వేత తన తల్లిదండ్రుల కంటే ఎక్కువ చనువుగా బాబాయి చిన్నమ్మతోనే ఉండేదని వారి కుటుంబ సన్నిహితులు చెబుతారు. కేశినేని బ్రదర్స్ ఉమ్మడి వ్యాపారం నుంచి విడిపోదామనుకున్నప్పుడు నాని చిన్నితో, నీకు వ్యాపారం కావాలా లేదా నాకు వదిలేసి డబ్బు తీసుకుంటావా అంటే, తాత వెంకయ్య తర్వాత కుటుంబ పెద్దగా అన్న సంస్థ కోసం కృషి చేశారు. కుటుంబ లెగసీ కేశినేని బ్రాండ్ అన్నకే వదిలిపెట్టడం అన్నకు గౌరవం ఇచ్చినట్లు అవుతుందని భావించి వ్యాపార ఎదుగుదలలో తన పాత్ర ఉన్నప్పటికీ వైదొలగడానికే మొగ్గు చూపారు చిన్ని. నాడు ఒక కోటి రూపాయలు చిన్నికి ఇచ్చే ఒప్పందం జరిగింది. ఆ తర్వాత ఆ కోటి చిన్నికి చేరడానికి పలుమార్లు ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయని సన్నిహితులు చెబుతుంటారు. ఆ తర్వాత కొంతకాలానికి తెలుగుదేశం క్రియాశీలక రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నారు కేశినేని నాని. ఎన్నికల్లో అన్న విజయానికి తమ్ముడు కూడా కృషి చేశారు. సహజంగా అన్నదమ్ముల మధ్య గొడవలు ఆస్తుల దగ్గర వస్తుంటాయి. కాని కేశినేని బ్రదర్స్ వివాదానికి ఆస్తులు కారణం కానే కాదు. ఆస్తుల పంపకం అయిపోయాక ఇరువురి మధ్య సన్నిహిత సంబంధాలే కొనసాగాయి.
నాని మనిషి మంచివారే అని పలువురు సన్నిహితులు చెబుతుంటారు. బంధువులు మాత్రం అయిన వారికి ఆకుల్లో పరాయి వారికి కంచాల్లో వడ్డిస్తారని వ్యాఖ్యానిస్తుంటారు. చిన్ని అంటే నానికి అసూయ, ఈర్ష్య, ఈర్ష్య నుంచి పగ పుట్టింది అని ఆయన బంధువు ఒకరు వ్యాఖ్యానించారు. చిన్ని ఎదుగుదలను నాని ఓర్వలేనితనమే అన్ని అనర్థాలకు కారణమని మరొకరు వ్యాఖ్యానించారు. చిన్ని తెలివైనవారు, చురుకైనవారు, నలుగురితో చిన్ని మంచివాడు అనిపించుకోవడం నానికి నచ్చదని, చిన్నిని ఎవరైనా పొగిడితే నాని తట్టుకోలేరని కుటుంబ సన్నిహితులు వ్యాఖ్యానించారు. నాని పెద్ద కుమార్తె హైమ వివాహం నాడు పూజారి తాంబూలం అందుకోవడానికి వేదిక మీదకు రక్త సంబంధీకులను పిలవగా చిన్ని దంపతులు వేదిక పైకి రావడానికి కుర్చీలోంచి లేస్తుండగా చిన్నిని వేదిక మీదకు రావద్దు అని పరాయి వ్యక్తితో చెప్పించడం చిన్నీని అత్యంత కలత పెట్టించిన అంశం. నాటి కార్యక్రమంలో రక్త సంబంధం కంటే నానికి ఉపయోగపడతారనే వారికే స్థానం దక్కిందని వారి బంధువొకరు వ్యాఖ్యానించారు. గోదావరి జిల్లాల నుంచి కృష్ణా, గుంటూరు, ఖమ్మం, హైదరాబాద్ నుంచి హాజరైన అతిథుల మధ్య చిన్నికి జరిగిన ఘోర అవమానంగా బంధువులు వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అంత జరిగినా శ్వేతపై బాబాయి ప్రేమ ఇస్సుమంతైనా తగ్గలేదు. విజయవాడ కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ అభ్యర్థిగా కేశినేని శ్వేత ఎన్నికల బరిలో నిలబడ్డారు. శ్వేత తన బాబాయి చిన్నికి ఫోన్ చేశారు. బాబాయ్, నువ్వు నా సెంటిమెంట్, నేను నామినేషన్ వేసేటప్పుడు నువ్వు నా పక్కన నిలబడాలని కూతురు శ్వేత కోరింది. ఆ ఒక్క ఫోన్ కాల్ గతంలో చిన్ని అనుభవించిన అవమానాలన్నింటినీ మర్చిపోయి పట్టరాని సంతోషంతో హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చి శ్వేత కోరినట్టే నామినేషన్ ఘట్టంలో చిన్ని పాల్గొన్నారు. నా కూతురు ఎన్నికల్లో నిలబడింది, ఖర్చంతా నేనే భరిస్తాను, అంతేకాదు తాను మేయర్ అవడానికి టీడీపీ అభ్యర్థుల ఖర్చు కూడా నేనే భరిస్తాను అని స్నేహితుల వద్ద చిన్ని వ్యాఖ్యానించారట కూడా. కుటుంబ సభ్యులందరూ భయపడే సింహం నానికి విషయం తెలిసింది. వాడినెవర్రమ్మన్నారు, ఎందుకొచ్చాడు, తక్షణం విజయవాడ నుంచి వెళ్ళిపోవాలని ఆదేశించారట. నాని పెద్ద కుమార్తె హైమ బాబాయ్ చిన్నికి ఫోన్ చేసి, బాబాయ్ మీరు ఇన్వాల్వ్ అవ్వడం నాన్నకిష్టం లేదు, మీరెళ్ళిపోండి, గొడవలొద్దు అని చెబితే అంతులేని వేదనతో మారు మాట్లాడకుండా హైదరాబాద్కి పయనమయ్యారట కేశినేని చిన్ని. ఆ తర్వాత కొంతకాలానికి శ్వేత వివాహం జరిగింది.
కనీసం నాని ఇంటి నుంచి ఒక్క ఫోన్ కాల్ కూడా ఆహ్వానంలా చిన్ని కుటుంబానికి అందలేదు. కేశినేని చిన్ని శ్రీమతి జానకి ప్రయాణించే కారుకు ఎంపీ స్టిక్కర్ ఉందని, తన స్టిక్కర్ ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఫలానా నంబర్ కారుకు అంటించుకుని దుర్వినియోగం చేస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేసి ఎఫ్ఐఆర్ కూడా కట్టించారు నాని. హైదరాబాద్ పోలీసులపై ఒత్తిడి కూడా తీసుకొచ్చారు. జానకి ప్రయాణిస్తున్న కారును తెలంగాణ పోలీసులు అడ్డుకున్నారు. తీరా చూస్తే అది కేశినేని నాని ఎంపీ స్టిక్కర్ కాదు, నేటి తెలంగాణ ముఖ్యమంత్రి నాటి ఎంపీ రేవంత్ రెడ్డి స్టిక్కర్ కావడం గమనార్హం. రేవంత్ రెడ్డి చిన్ని సన్నిహితులు కావడం కారణంగా ఆ ఎంపీ స్టిక్కర్ కథ ముగిసింది. ఈ సంఘటనలో చిన్నీలో వేదనతో పాటు కోపాన్ని పెంచిందని సన్నిహితులు చెబుతారు. చిన్ని పడిలేచిన కెరటం రెండుసార్లు పూర్తిగా దెబ్బతిని ఆర్థిక కష్టాలు విలయతాండవం చేసినా నాని నుండిగాని ఇతర బంధువుల నుండిగాని ఎటువంటి సాయం అందలేదు. తనను నమ్మిన తన స్నేహితుల తోడ్పాటుతో వ్యాపారంలో అద్భుత ప్రగతి సాధించారు కేశినేని చిన్ని. నాడు కేశినేని వెంకయ్య నుండి స్ఫూర్తి పొంది విజయవాడ పార్లమెంటు పరిధిలో పలు సేవా కార్యక్రమాలకి కేశినేని చిన్ని శ్రీకారం చుట్టారు. తెలుగుదేశం పార్టీ విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా రెండుసార్లు కేశినేని నానికి అవకాశం కల్పించింది. రెండుసార్లు చంద్రబాబుతో నాని చెప్పిన విధంగా పార్లమెంటు పరిధిలో తెలుగుదేశం అభ్యర్థులకు చేయాల్సిన ఆర్థిక సాయం చేస్తానన్నది చేయకపోవడం పార్టీని ఇబ్బందుల్లోకి నెట్టింది. టీడీపీ అధిష్టానంతో అత్యంత సన్నిహితంగా ఉండే ఒకరు ఇలా వ్యాఖ్యానించారు. కేశినేని నాని రాష్ట్రంలో అందరికంటే అదృష్టవంతులు, పైసా ఖర్చు లేకుండా రెండుసార్లు పార్లమెంటు సభ్యులయ్యారన్నారు. నాటి నాని రుణాన్ని నేడు టీడీపీ పార్టీకి కేశినేని చిన్ని చక్కెర వడ్డీతో తీరుస్తున్నారని మరొకరు వ్యాఖ్యానించారు. టీడీపీ అధిష్టానం నానిపై గుర్రుగా ఉండడానికి ప్రధాన కారణం నాని నోటు దురుసు మాత్రమే కాదు, పలు ప్రైవేటు సంభాషణల్లో అకారణంగా అధిష్టానాన్ని బండబూతులు తిట్టడం పార్టీ అధినాయకుల్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ముక్కుసూటితనం అనే లక్షణం ముసుగులో బరితెగించి వ్యాఖ్యలు చేసేవారు అని ఒక వ్యక్తి ఆ వ్యాఖ్యలు రహస్యంగా రికార్డు చేసి టీడీపీ అధిష్టానానికి పంపారని అప్పట్లో వార్తలు వచ్చాయి. వైసీపీ ఎమ్మెల్యేలను పొగడడం, వారితో కార్యక్రమాలు నిర్వహించడం, వల్లభనేని వంశీతో అత్యంత సన్నిహితంగా మెలగడం టీడీపీ అధిష్టానానికి మింగుడు పడని అంశం. అయినప్పటికీ కేశినేని శ్వేతకు స్వయంగా నారా లోకేష్ హామీ ఇచ్చారు. నేను నీకు అన్నను, నీ భవిష్యత్తు నాకు వదిలిపెట్టు, నిన్ను ఉన్నత స్థానంలో కూర్చోబెట్టే బాధ్యత నాది అని స్వయంగా లోకేష్ శ్వేతకు హామీ ఇచ్చిన మాట నిజమేనని నాని కుటుంబ సన్నిహితులు తెలియజేశారు. కానీ కేశినేని శ్వేత రాజకీయ జీవితం తండ్రి నాని స్వయంగా కాలరాస్తున్నారని పలువురు విమర్శిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి విధేయుడిగా ఉండడమే నాకు తెలిసిన దేశభక్తి అని నిత్యం నినదించే గళం కేశినేని చిన్ని అని సన్నిహితులు చెబుతున్నారు.